చూస్తున్నారు కదా మీరు అందరూ చూస్తున్నది ఇది చిన్నపిల్లల బొమ్మలు. ఇవన్నీ కూడా బయట దేశాల్లో ఈ విధంగా ఉంటాయి, మన ఇంటికాడ కూడా ఈ విధంగానే ఉంటాయి, ఇండియాలో కూడా. అయితే చిన్నపిల్లలకి ప్రత్యేకంగా ఉండే యొక్క బొమ్మలు చూడండి మీరు, ఎన్ని రకాల బొమ్మలు ఉంటాయి వీళ్ళ కోసం. చూసుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాల బొమ్మలు వాళ్ళకి ఆహ్లాదకరంగా ఆడుకోవడానికి వాళ్ళకి అయినటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి ఒక బొమ్మల షాపు ప్రత్యేకంగా ఉంటుంది. అయితే నేను మీకు తెలియజేస్తున్నది ఏంటంటే, కేవలం చిన్నపిల్లలకి వాళ్ళు ఎంత కాస్ట్లీ అయినా పెట్టి కొంటారు, కానీ అది ఇక్కడ ఇక్కడ డబ్బులు అయితే చాలా తక్కువ, అదే ఇండియాలో అయితే చాలా ఎక్కువ రేటు. చూస్తున్నారు కదా, ఇది మామూలు ఒక చిన్న సాధారణమైనటువంటి చిన్న షాప్ ఇది. ఇందులో అన్ని రకాల బొమ్మలు సదుపాయంలో ఉన్నాయి. చూస్తున్నారు కదా, సూపర్ మ్యాన్లు, స్పైడర్ మ్యాన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. పిల్లలకి ఆడుకోవడానికి బొమ్మలు ఇదిగోండి చూడండి, ఇటు సైడ్ కూడా కనిపిస్తున్నాయి కదా. చాలా సాధారణమైనటువంటి చిన్న బొమ్మల షాప్ ఇది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ రేటు ప్రకారంగా చూసుకుంటే ఇక్కడ రేటు కేవలం పన్నెండు దినార్ల ఐదు వందల పిలుసు ఫిల్స్ కింద ఉంది. అదే మనకైతే చాలా కాస్ట్ ఉంటుంది. ఇది తొమ్మిది కేడీలు అలా అనమాట.
بس كان بدي اخذ رأيك بشغله. شو رأيك نخلي انت تيجي لعنا بكره مشان تساعدنا البيت لأنه أنا بعد بكره عندي عيد ميلاد وما عندي كركب حالي اساعدكم.
ఓకేనా? ఇది ముప్పై మూడు కేడీలు, ఇది ముప్పై ఏడు కేడీలు. ఇండియాలో మన రేటు, ఇండియాలో మనకి ఎంత రేటు ఉందో కామెంట్ చేయండి చూసిన వాళ్ళు. చూసారా?